A P C M Chandrababu Naidu Thurpu Godavari జిల్లాలో పర్యటిస్తున్నారు. రాయవరంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ పరిశీలించారు. రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాయవరంలో ప్రస్తుతం సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
రేపు నాకు తెలియదు ఎవరో వేసేసారంటే కుదరదు. అలాంటి వ్యవస్థ ఆవిడకి కూడా ఉంటుంది. ఇక్కడ మీకు ఇస్తారు, మీకు ఇచ్చినప్పుడు కూడా వేలి ముద్ర కానీ మీ ఫేషియల్ రికగ్నిషన్ చూసుకున్న తర్వాతనే ఇస్తారు. దీనివల్ల ఎక్కడా మోసాలు జరగవు. ఇంకో పక్క ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, లేకుంటే ఒకప్పుడు అధికార యంత్రాంగం ఉంది, బాధ్యత లేకుండా చేశారు, లింక్ డాక్యుమెంట్స్ లేకుండా చేశారు. ఒక ఆర్డర్ పాస్ చేస్తే ఎందుకు పాస్ చేశారో దానికి ఆధారాలు కూడా లేకుండా కొన్ని దిక్కలు పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అందుకే అన్నీ కూడా సర్వే చేపిస్తున్నాం, ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం. ఇది అయిన తర్వాత మీ రికార్డ్స్ అన్ని బ్లాక్ చైన్లో టెక్నాలజీ ఉపయోగించి పెడుతున్నాం. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాన్ని మీరు చూశారు, ఇది ఎవ్వడు ట్యాంపర్ చేయలేడు. మీ పుస్తకాలు, మీ యొక్క డాక్యుమెంట్స్ ఎక్కడైతే ఎంఆర్ఓ ఆఫీసులో, కంప్యూటర్లో, క్లౌడ్లో ఉంటాయో దాన్ని కూడా ఎవ్వరు కూడా ట్యాంపర్ చేయలేరు. ప్రపంచంలోని best technology block chain technology, ఎలాంటి ట్యాంపర్ చేయడానికి వీలు లేకుండా ఉండే టెక్నాలజీ. ఎవడైనా ట్యాంపర్ చేస్తే పట్టుకొని మక్కలు ఎరగొట్టే టెక్నాలజీని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవడు చేయకూడదు. అది వస్తే ఇంక మీకు ఇబ్బంది లేదు. ఈరోజు మీరు ఇక్కడ చూశారు, మీరు ఎక్కడైనా సరే స్కానింగ్ చేసి మీ పుస్తకంలో ఒకసారి ఆ స్కానింగ్ చేస్తే మీ భూమి మీ పేరుతో ఉందా లేదా అని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది.
ఎవరైనా మీకు డౌట్ ఉంటే ఖర్చు కూడా లేదు, ఫోన్ ఉంటే ఒకసారి స్కానింగ్ చేసుకొని చూసుకోండి. నిద్రపోయేటప్పుడు ఒకసారి చూడండి, నిద్ర లేచినప్పుడు ఒకసారి చూడండి. మీ భూమి మీ పేరుతో ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని హాయిగా పడుకొని నిశ్చింతగా పడుకునే పరిస్థితి తేవాలనేది నా అభిమతం. అందుకనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ఇంకో పక్కన మీరు అమెరికాలో ఉన్న, ఇక్కడ మీ ఊర్లో ఉన్న మీ పొలానికి ఒకవేళ కానీ కొంతమందికి దారి తెలియకపోతే, బయట ఉండే మీ పిల్లలు తెలియకపోతే నేరుగా క్యూఆర్ కోడ్ పెట్టి గూగుల్ మ్యాప్లో నేరుగా నీ పొలం దగ్గరికి తీసుకుపోతుంది. ఆ బాధ కూడా లేదు. ఇప్పుడు ఇలాంటి ఫీచర్స్ అన్నీ పెట్టి క్యూఆర్ కోడ్ పెట్టాం. లింక్ డాక్యుమెంట్స్ కూడా బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ నుంచి ఉండే లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కలెక్ట్ చేస్తా. ఓసారి మనకు ఆర్కైవ్స్లో కొన్ని రికార్డ్స్ ఉంటాయి, అవి కూడా కంప్యూటరైజ్ చేస్తాం. అవన్నీ కూడా డేటా వేర్ హౌసింగ్లో పెడతాం. మిగిలిన రిలవెంట్ డాక్యుమెంట్స్ అన్ని క్లౌడ్లో పెడతాం. ఎప్పటికప్పుడు ఎలాంటి అవకతవకలు లేకుండా చేసే బాధ్యత మాదని నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు మీరు ఒకసారి చూస్తే వీళ్ళు చేసిన పనికి మళ్ళా రీసర్వేలు చేసి ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో రీసర్వే పూర్తయింది. నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు గ్రామాల్లో పాసు పుస్తకాలను ముద్రించాం. ఇరవై రెండు లక్షల ముప్పై మూడు వేల పాసు పుస్తకాలు సిద్ధంగా ఉన్నాయి. మండపేట నియోజకవర్గం ముప్పై ఆరు వేల ముప్పై రెండు పాసు పుస్తకాలు పంపిణీ చేయాలని నిర్ణయించాం. తనిఖీలో కొన్ని లోపాలు కూడా వచ్చాయి జిల్లాలో. ఇవన్నీ చూస్తే ఒక లక్ష పద్దెనిమిది వేల రాష్ట్రం మొత్తం లక్ష పద్దెనిమిది వేల పాసు పుస్తకాల్లో లోపాలుంటే అవన్నీ కూడా సరిచేస్తున్నాం. నేను ఒకే ఆదేశం ఇచ్చాను, స్పష్టమైనటువంటి ప్రొసీజర్ ఇచ్చాను. ఇవన్నీ కూడా సర్వే అయిపోయిన తర్వాత.